నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. మనకి బోధ్యంగాలకు సంబంధించి భగవానుడు చెప్పిన సూత్రాలు చాలా తక్కువగా ఉంటాయి త్రిపిటకంలో. బోధ్యంగాలు అంటే బోధిని పెంపొందించుకోవడానికి ఉపయోగపడే లేకుంటే అవసరమైన అంగాలు అని చెప్పవచ్చు. ఈ ఏడు బోధ్యంగాలు ప్రాక్టీస్ చేసినా కానీ నిబ్బానాన్ని పొందొచ్చు. ఏంటా ఏడు? మొదటిది సతి సంబోధ్యంగా, అంటే ఎరుకను కలిగి ఉండటం. రెండవది ధమ్మ విచయ, అంటే ధర్మాన్ని గురించి తెలుసుకోవడం, వినడం ద్వారా కానీ చదవడం ద్వారా కానీ. మూడవది వీర్య సంబోధ్యంగా, అంటే కృషి, పట్టుదల, ప్రయత్నం అని చెప్పవచ్చు. వీర్య అంటే పాలీలో వీర్య అంటారు, వీర్య అని వస్తుంది. అయితే తెలుగులోకి అనువాదం చేస్తే ఇది ప్రయత్నం అని చెప్పవచ్చు, కృషి అని చెప్పవచ్చు, వ్యాయామం అని చెప్పవచ్చు. ఇంకా తర్వాతది ప్రీతి సంబోధ్యంగా, ఇది ఒక రకమైన సంతోషం అని చెప్పవచ్చు. ప్రశబ్ది అంటే ఇది కూడా ఒక రకమైన నిశ్శబ్దమైన విషయం అని చెప్పవచ్చు, అంటే ప్రశాంతత అని చెప్పవచ్చు. సమాధి సంబోధ్యంగా మనసుని ఏకాగ్రం చేయడం, సమాధులను పెంపొందించుకోవడం. తర్వాతది ఉపేక్ష బోధ్యంగా. ఈ ఏడు బోధ్యంగాలు మనకి బోధిని తెచ్చిపెడతాయి, అంటే నిబ్బానాన్ని తీసుకొస్తాయి. అయితే ఈ ఏడు భోజ్యంగాలను కూడా అన్నిటిని ఒకేసారి ప్రాక్టీస్ చేయలేం. మన మనస్థితికి తగ్గట్టుగా వాటిని ప్రాక్టీస్ చేయాలి. వాటిని ఎలా చేయాలి అనేది కొన్ని సూత్రాలు మనకి కనబడుతూ ఉంటుంది. ఈ సూత్రం వచ్చేసి హిమవంత సూత్రం, మనకి సంయుక్త నికాయలో కనబడుతుంది. ఇది శ్రావస్తిలో ఉన్నప్పుడు భగవానుడు జరిగింది. ఇలా చెప్తున్నాడు భగవానుడు: భిక్షువులారా, పర్వతరాజమైన హిమవంతాన్ని ఆశ్రయించుకొని నాగులు శరీరాన్ని వృద్ధి చెందించుకుంటాయి, బలాన్ని పెంపు అంటే పొందుతాయి. అవి అక్కడ శరీరాన్ని వృద్ధి పెంపొందించుకొని బలాన్ని పొంది చిన్న నీటి మడుగుల్లోకి దిగుతాయి. చిన్న నీటి మడుగుల నుండి పెద్ద నీటి మడుగుల్లోకి దిగుతాయి. పెద్ద నీటి మడుగుల నుండి చిన్న నదుల్లోకి దిగుతాయి. చిన్న నదుల నుండి పెద్ద నదుల్లోకి దిగుతాయి.
మహానదుల నుండి మహా సముద్రంలోకి దిగుతాయి. అవి అక్కడ గొప్ప విశాలమైన శరీరాన్ని పొందుతాయి. అదేవిధంగా భిక్షువులారా, భిక్షువు శీలాన్ని ఆశ్రయించుకొని శీలంలో నిలిచి ఏడు బోజ్జంగాలను పెంపొందించుకుంటూ ధర్మాలలో గొప్పతనాన్ని, వైపుల్యాన్ని పొందుతాడు. భిక్షువులారా, భిక్షువు శీలాన్ని ఆశ్రయించుకొని శీలంలో నిలిచి ఏడు బోజ్జంగాలను పెంపొందించుకుంటూ ధమ్మాలలో గొప్పతనాన్ని, వైపుల్యాన్ని ఎలా పొందుతాడు? భిక్షువులారా, ఇక్కడ ఏకాంతాన్ని ఆశ్రయించుకొని, విరాగాన్ని ఆశ్రయించుకొని, నిరోధాన్ని ఆశ్రయించుకొని విముక్తికి కొనిపోయే సతి సంబోజ్జంగాన్ని పెంపొందించుకుంటాడు. అలాగే ధమ్మ విచయ సంబోజ్జంగాన్ని పెంపొందించుకుంటాడు. వీర్య సంబోజ్జంగాన్ని పెంపొందించుకుంటాడు. ప్రీతి సంబోజ్జంగాన్ని పెంపొందించుకుంటాడు. ప్రశబ్ది సంబోజ్జంగాన్ని పెంపొందించుకుంటాడు. అలాగే సమాధి సంబోజ్జంగాన్ని పెంపొందించుకుంటాడు. ఏకాంతాన్ని ఆశ్రయించుకొని, విరాగాన్ని ఆశ్రయించుకొని, నిరోధాన్ని ఆశ్రయించుకొని విముక్తికి కొనిపోయే ఉపేక్ష సంబోజ్జంగాన్ని పెంపొందించుకుంటాడు. ఈ విధంగా భిక్షువులారా, భిక్షువు శీలాన్ని ఆశ్రయించుకొని శీలంలో నిలిచి ఏడు బోజ్జంగాలను పెంపొందించుకుంటూ ధమ్మాలలో గొప్పతనాన్ని, వైపుల్యాన్ని పొందుతాడు. ఇంకొక సూత్రం భిక్షువులారా, ఈ శరీరం ఆహారంలో నిలకడ కలిగినట్టుది. ఆహారం కారణంగా నిలబడుతుంది, ఆహారం లేకపోతే నిలబడదు. అదేవిధంగా భిక్షువులారా, ఐదు నీవరణాలు ఆహార స్థితికాలు ఆహారం కారణంగా నిలబడతాయి, ఆహారం లేకపోతే నిలబడవు. ఏంటి ఐదు నీవరణాలు? భిక్షువులారా, ఏ ఆహారం ఉత్పన్నం కాని కామఛందాన్ని ఉత్పన్నం చేస్తుంది. ఉత్పన్నమైన కామఛందాన్ని ఇతోధికంగా వృద్ధి పెంపొందిస్తుంది. భిక్షువులారా, శుభ నిమిత్తం ఉంది. దీనిలో సమూల చింతన చేయకపోవడం వలన ఉత్పన్నం కాని కామఛందం ఉత్పన్నమవుతుంది. కామఛందం అంటే ఇంద్రియ సుఖాల పట్ల కోరికలు. అలాగే ఉత్పన్నమైన కామఛందం వృద్ధి పొందుతుంది. ఎందుచేత? అక్కడ శుభ నిమిత్తం ఉంది. అంటే వీటిలో శుభాన్ని చూస్తూ ఉన్నాడు, కానీ నిజానికి అక్కడ అశుభాన్ని చూడాలి. భిక్షువులారా, ఈ ఆహారం ఉత్పన్నం కాని కామఛందాన్ని ఉత్పన్నం చే అంటే ఉత్పన్నం చేస్తుంది. ఉత్పన్నమైన కామఛందాన్ని ఇతోధికంగా ఇంకా వృద్ధి పెంపొందిస్తుంది.
అయితే కామచందం, ఇంద్రియ సుఖాల పట్ల కోరికలు ఇవి ఎలా ఉత్పన్నమవుతాయి? ప్రతి విషయంలోనూ శుభాన్ని చూస్తాడు, ఇష్టాన్ని చూస్తాడు, దాంట్లో ఉన్నది ఉన్నట్లుగా చూడడు. అంటే ఉదాహరణకి ఎవరైనా అబ్బాయి ఒక అమ్మాయిని చూశాడు అనుకో, ఆ అమ్మాయి చూడటానికి ఆకర్షణీయంగా ఉంది అంటే, అందంగా ఉంది అంటే అక్కడ శుభాన్నే చూస్తాడు. దానివల్ల ఏమవుతుంది? అక్కడ కామం ఉత్పన్నమవుతుంది. ఆల్రెడీ ఉన్న కామం కామం అనేది ఇంకా వృద్ధి చెందుతుంది. కానీ నిజానికి ఆ అమ్మాయి ముప్పై రెండు శరీర భాగాలు మాత్రమే. ఒక్కొక్క శరీర భాగాన్ని ఒక్కొక్కటిగా తీస్తే ఆ అందం అనేది ఎక్కడా కనబడదు. సో శరీరంలో ఉన్న ముప్పై రెండు భాగాలే ఆ అమ్మాయి. సో ఇలా అశుభాన్ని చూడకుండా శుభాన్ని చూడడం వలన ఆ అబ్బాయి మనసులో కామం అనేది ఇంకా వృద్ధి చెందుతుంది, ఇంకా పెరుగుతూ పోతుంది. సో దేనికి అంటే ఈ నీవర్ణాలు పెరగడానికి కారణం ఏంటంటే శుభాన్ని చూడడం. అలాగే భిక్షువులారా, ఏ ఆహారం ఉత్పన్నం కానీ ద్రోహ చింతనను ఉత్పన్నం చేస్తుంది. ఉత్పన్నమైన ద్రోహ చింతనను ఇతోధికంగా వృద్ధి పెంపొందిస్తుంది. భిక్షువులారా, ప్రతిహింస నిమిత్తం ఉంది. దీనిలో సమూల చింతన చేయకపోవడం వలన ఉత్పన్నం కాని ద్రోహ చింతన ఉత్పన్నమవుతుంది. ద్రోహ చింతన అంటే ఉన్నతమైన ద్రోహ చింతన ఇంకా ఆల్రెడీ ఉన్న ద్రోహ చింతన, ద్రోహ చింతన అంటే ద్వేషం అని చెప్పవచ్చు, అది ఇంకా వృద్ధి పొందుతుంది. భిక్షువులారా, ఈ ఆహారం ఉత్పన్నం కాని ద్రోహ చింతనను ఉత్పన్నం చేస్తుంది. ఉత్పన్నమైన ద్రోహ చింతనను ఇతోధికంగా వృద్ధి చేస్తుంది. అంటే హింస నిమిత్తాన్ని అతడు వృద్ధి చేసుకుంటాడు. కానీ ప్రతిహింస నిమిత్తాన్ని ఏ ప్రాణికి హాని చేయకూడదు, అన్ని ప్రాణుల పట్ల స్నేహంగా ఉండాలి అనే ఈ ప్రతిహింస నిమిత్తాన్ని కనుక అతని మనసులో వృద్ధి చేసుకున్నప్పుడు ఈ ద్రోహ చింతన, ద్వేష చింతన అనేది తొలగిపోతుంది. భిక్షువులారా, ఏ ఆహారం ఉత్పన్నం కాని నిద్రను కునికిపాట్లను ఉత్పన్నం చేస్తుంది. ఉత్పన్నమైన నిద్రను కునికిపాట్లను ఇదోధికంగా వృద్ధి చేస్తుంది. భిక్షువులారా, ఆహార మదం వలన కలిగే ఆరతి ఇంకా తంద్ర అంటే నిద్ర విజృంభించి చేతన్ను అంటే మనసుని మత్తులోకి తీసుకొని పోతుంది. దీనిలో సమూల చింతన చేయకపోవడం వలన ఉత్పన్నం కాని నిద్ర కునికిపాట్లు ఉత్పన్నమవుతాయి. అలాగే ఉత్పన్నమైన నిద్ర కునికిపాట్లు వృద్ధి పొందుతాయి. భిక్షువులారా, ఈ ఆహారం ఉత్పన్నం కాని నిద్ర కునికిపాట్లను ఉత్పన్నం చేస్తుంది. అలాగే ఉత్పన్నమైన నిద్ర కునికిపాట్లను ఇతోధికంగా వృద్ధి పెంపొందిస్తుంది. పంచ నీవర్ణాలు అని చెప్పుకుంటాం. దాంట్లో తీనమిద్ద అనమాట. తీనమిద్ద అంటే నిద్రమత్తు కలిగి ఉండటం, మానసికంగా సోమరితనం, అలాగే శారీరకంగా సోమరితనం. దానికి కారణం ఏంటి? ఆహారం ఎక్కువగా తీసుకుంటాడు అనుకోండి, ఏమవుతుంది? నిద్ర, కునికిపాట్లు వస్తాయి. అంచేత ఆహారంలో నిమిత్తం అన్నది తెలియాలి. అంటే ఎంత తీసుకోవాలి, ఎంత శరీరానికి అవసరం, అది అలా తీసుకుంటే కనుక అతడికి ఈ నిద్ర, కునికిపాట్లు అనేవి తగ్గిపోతాయి. భిక్షువులారా, ఏ ఆహారం ఉత్పన్నం కాని చంచలత్వాన్ని, పశ్చాత్తాపాన్ని ఉత్పన్నం చేస్తుంది. ఉద్ధచ్చ కుక్కుచ్చ అంటారు. మనసు చంచలత్వంతో ఉండటం, అలాగే పశ్చాత్తాపంతో ఎప్పుడో జరిగిన విషయాల వల్ల పశ్చాత్తాపడుతూ ఉంటుంది. ఉత్పన్నమైన చంచలత్వాన్ని ఇంకా పశ్చాత్తాపాన్ని ఇతోధికంగా వృద్ధి పెంపొందిస్తుంది. భిక్షువులారా, ఉపశమించని చేతసముంది. దీనిలో సమూల చింతన చేయకపోవడం వలన ఉత్పన్నం కాని చంచలత్వం, ఉత్ పశ్చాత్తాపం అన్నది ఉత్పన్నమవుతుంది. ఉత్పన్నమైన చంచలత్వం, పశ్చాత్తాపం వృద్ధి పొందుతుంది. భిక్షువులారా, ఈ ఆహారం ఉత్పన్నం కాని చంచలత్వాన్ని, పశ్చాత్తాపాన్ని ఉత్పన్నం చేస్తుంది. ఉత్పన్నమైన చంచలత్వాన్ని, పశ్చాత్తాపాన్ని ఇతోధికంగా వృద్ధి పెంపొందిస్తుంది. భిక్షువులారా, ఏ ఆహారం ఉత్పన్నం కాని సంశయాన్ని అంటే విచికిత్స అంటారు. ఈ ఐదు నీవరణాలు అన్నమాట. ఏంటి? కామఛంద, వ్యాపాద అంటే ద్రోహ చింతన, ద్వేష చింతన, తీనమిద్ద, ఇంకా ఉద్దుచ్చ కుక్కుచ్చ, ఐదవది విచికిత్స అంటే సంశయం. ఈ ఐదు నీవరణాలు మనం ధ్యానం చేయకుండా అడ్డంకులుగా నిలిచి ఉంటాయి. వీటిని గనక జయిస్తే కనుక మనం ధ్యానంలో ఇంకా ముందుకు వెళ్ళగలుగుతాం. అయితే ఈ సంశయాన్ని ఎలా ఉత్పన్నం చేస్తుంది? ఇంకా ఉత్పన్నమైన సంశయాన్ని ఇతోధికంగా వృద్ధి పెంపొందిస్తుంది. ఆ ఆహారం ఏంటంటే భిక్షువులారా, సంశయాన్ని కలిగించే ధర్మాలు ఉన్నాయి. దీనిలో సమూల చింతన చేయకపోవడం వలన ఉత్పన్నం కాని సంశయం ఉత్పన్నమవుతుంది. ఉత్పన్నమైన సంశయం వృద్ధి పొందుతుంది. భిక్షువులారా, ఈ ఆహారం ఉత్పన్నం కాని సంశయాన్ని ఇంకా ఉత్పన్నం చేస్తుంది. ఉత్పన్నమైన సంశయాన్ని ఇంకా వృద్ధి పొందేలా చేస్తుంది. భిక్షువులారా, ఈ శరీరం ఆహారంలో నిలకడ కలిగినట్టిది. ఆహారం కారణంగా నిలబడుతుంది. ఆహారం లేకపోతే నిలబడదు. అదేవిధంగా భిక్షువులారా, ఈ ఐదు నీవరణాలు కూడా ఆహార స్థితికాలే. ఆహారం కారణంగా నిలబడతాయి, ఆహారం లేకపోతే నిలబడవు. భిక్షువులారా, ఈ శరీరం ఆహారంలో నిలకడ కలిగినట్టుది. ఆహారం కారణంగా నిలబడుతుంది, ఆహారం లేకపోతే నిలబడదు. అదేవిధంగా ఈ ఏడు బోధ్యంగాలు ఆహార స్థితికాలు, ఆహారం కారణంగా నిలబడతాయి, ఆహారం లేకపోతే నిలబడవు. భిక్షువులారా, ఏ ఆహారం ఉత్పన్నం కాని సతి సంబోజ్జంగాన్ని ఉత్పన్నం చేస్తుంది, అలాగే ఉత్పన్నమైన సతి సంబోజ్జంగాన్ని పెంపొందిస్తుంది, పరిపూర్ణం చేస్తుంది. భిక్షువులారా, సతి సంబోజ్జంగానికి ఆధారమైన ధర్మాలు ఉన్నాయి. వాటిని సమూల చింతన చేయడం వలన, బహుళం చేయడం వలన ఈ ఆహారం ఉత్పన్నం కాని సతిని అంటే సతి సంబోజ్జంగాన్ని ఉత్పన్నం చేస్తుంది. అలాగే ఉత్పన్నమైన సతి సంబోజ్జంగాన్ని పెంపొందిస్తుంది, పరిపూర్ణం చేస్తుంది. అలాగే భిక్షువులారా, ఏ ఆహారం ఉత్పన్నం కాని ధమ్మ విచయ సంబోజ్జంగాన్ని ఉత్పన్నం చేస్తుంది, అలాగే ఉత్పన్నమైన ధమ్మ విచయ సంబోజ్జంగాన్ని ఇంకా పెంపొందిస్తుంది, పరిపూర్ణం చేస్తుంది. భిక్షువులారా, కుశల అకుశల ధర్మాలు ఉన్నాయి, సదోష నిర్దోష ధర్మాలు ఉన్నాయి, హీన ఉత్తమ ధర్మాలు ఉన్నాయి, ఇంకా కృష్ణ కృష్ణ ఇంకా శుక్ల ప్రతిభాగ ధర్మాలు ఉన్నాయి. వాటిని సమూల చింతన చేయడం వలన, బహుళం చేయడం వలన ఏ ఆహారం ఉత్పన్నం కానీ ధమ్మ విచయ సంబోజ్జంగాన్ని ఉత్పన్నం చేస్తుంది. అంటే ఈ ధమ్మ విచయ అంటే ధర్మాన్ని గురించి చదవడం, వినడం, వాటిలో సందేహాలను పోగొట్టుకోవడం, ఇవన్నీ చేయడం వలన ఈ ధమ్మ విచయ సంబోజ్జంగం అన్నది ఇంకా వృద్ధి చెందుతుంది. అలాగే భిక్షువులారా, ఏ ఆహారం ఉత్పన్నం కానీ వీర్య సంబోజ్జంగాన్ని ఉత్పన్నం చేస్తుంది, అలాగే ఉత్పన్నమైన వీర్య సంబోజ్జంగాన్ని పెంపొందిస్తుంది, పరిపూర్ణం చేస్తుంది. భిక్షువులారా, ఆరంభ ధాతువు అంటే నిక్కమ ధాతువు అంటే ప్రయత్నం, అలాగే పరాక్రమ ధాతువు, వాటిని సమూల చింతన చేయడం వలన, బహుళం చేయడం వలన ఈ ఆహారం ఉత్పన్నం కానీ వీర్య సంబోజ్జంగాన్ని ఉత్పన్నం చేస్తుంది, అలాగే ఉత్పన్నమైన వీర్య సంబోజ్జంగాన్ని పెంపొందిస్తుంది, పరిపూర్ణం చేస్తుంది. భిక్షువులారా, ఏ ఆహారం ఉత్పన్నం కానీ ప్రీతి సంబోజ్జంగాన్ని ఉత్పన్నం చేస్తుంది, అలాగే ఉత్పన్నమైన ప్రీతి సంబోజ్జంగాన్ని ఇంకా పెంపొందిస్తుంది, పరిపూర్ణం చేస్తుంది. భిక్షువులారా, ప్రీతి సంబోజ్జంగానికి ఆధారమైన ధర్మాలు ఉన్నాయి. వాటిని సమూల చింతన చేయడం వలన, బహుళం చేయడం వలన ఈ ఆహారం ఉత్పన్నం కాని ప్రీతి సంబోజ్జంగాన్ని ఉత్పన్నం చేస్తుంది, అలాగే ఉత్పన్నమైన ప్రీతి సంబోజ్జంగాన్ని పెంపొందిస్తుంది, పరిపూర్ణం చేస్తుంది. భిక్షువులారా, ఏ ఆహారం ఉత్పన్నం కాని ప్రశబ్ది అంటే ప్రశాంతత, ఈ ప్రశబ్ది సంబోజ్జంగాన్ని ఉత్పన్నం చేస్తుంది. అలాగే ఉత్పన్నమైన ప్రశబ్ది సంబోజ్జంగాన్ని పెంపొందిస్తుంది, పరిపూర్ణం చేస్తుంది. భిక్షువులారా, శరీర శాంతి అలాగే చిత్త శాంతి ఉన్నాయి. వాటిని సమూల చింతనం చేయడం వలన, బహుళం చేయడం వలన ఈ ఆహారం ఉత్పన్నం కాని ప్రశబ్ది సంబోజ్జంగాన్ని ఉత్పన్నం చేస్తుంది. ఉత్పన్నమైన ప్రశబ్ది సంబోజ్జంగాన్ని ఇంకా పెంపొందిస్తుంది, పరిపూర్ణం చేస్తుంది. భిక్షువులారా, ఏ ఆహారం ఉత్పన్నం కాని సమాధి సంబోజ్జంగాన్ని ఉత్పన్నం చేస్తుంది. అలాగే ఉత్పన్నమైన సమాధి సంబోజ్జంగాన్ని పెంపొందిస్తుంది, పరిపూర్ణం చేస్తుంది. భిక్షువులారా, సమతా నిమిత్తం అంటే చెదిరిపోని నిమిత్తం అని చెప్పవచ్చు. ఇవి ఉన్నాయి ఏకాగ్రతకు. వాటిని సమూల చింతన చేయడం వలన, బహుళం చేయడం వలన ఈ ఆహారం ఉత్పన్నం కాని సమాధి సంబోజ్జంగాన్ని ఉత్పన్నం చేస్తుంది. ఉత్పన్నమైన సమాధి సంబోజ్జంగాన్ని పెంపొందిస్తుంది, పరిపూర్ణం చేస్తుంది. భిక్షువులారా, ఏ ఆహారం ఉత్పన్నం కాని ఉపేక్ష అంటే సమత్వంలో నిల్వ నిలిచి ఉండటం, సమతాభావాన్ని కలిగి ఉండటం అన్నిట్లలో ఈ ఉపేక్ష సంబోజ్జంగాన్ని ఉత్పన్నం చేస్తుంది. ఉత్పన్నమైన ఉపేక్ష సంబోజ్జంగాన్ని పెంపొందిస్తుంది, పరిపూర్ణం చేస్తుంది. భిక్షువులారా, ఉపేక్షకు ఆధారమైన ధర్మాలు ఉన్నాయి. వాటిని సమూల చింతన చేయడం వలన, బహుళం చేయడం వలన ఈ ఆహారం ఉత్పన్నం కానీ ఉపేక్ష సంబోజ్జంగాన్ని ఉత్పన్నం చేస్తుంది. అలాగే ఉత్పన్నమైన ఉపేక్ష సంబోజ్జంగాన్ని పెంపొందిస్తుంది, పరిపూర్ణం చేస్తుంది. భిక్షువులారా, ఈ శరీరం ఆహారంలో నిలకడ కలిగినట్టుది. ఆహారం కారణంగా నిలబడుతుంది. ఆహారం లేకపోతే నిలబడదు. అదేవిధంగా ఈ ఏడు సంబోజ్జంగాలు ఆహార స్థితి కాలం ఆహారం కారణంగా నిలబడతాయి. ఆహారం లేకపోతే నిలబడవు. సో ఇప్పుడు ఉదాహరణకి సతి సంబోజ్జంగాన్ని పెంపొందించుకోవాలి అంటే కనుక సతిపట్టాన సుత్తాన్ని కనుక మనం వింటే నాలుగు స్థితుల్లో కూడా, అంటే మొదటిది కాయానుపశ్యన, రెండవది చిత్తానుపశ్యన, మూడవది వేదనానుపశ్యన, తర్వాత ధమ్మానుపశ్యన. ఈ నాలుగు సతిపట్టణాలని మనం పెంపొందించుకోవాలి. అంటే మన ఎరుకని పెంపొందించుకోవడానికి ఈ నాలుగు సతిపట్టణాలని అభ్యాసం చేయాలి. అవి కారకాలు అనమాట మన లోపల ఎరుకని పెంపొందించుకోవడానికి. ధమ్మ విజయ సంబోజ్జంగాన్ని పెంపొందించుకోవాలి అంటే భగవానుడు బోధించిన సుత్తాలను చదవటం, టీచర్స్ దగ్గర వినటం, అంటే ఎవరైనా కళ్యాణ మిత్రుల దగ్గర నుంచి నేర్చుకోవడం, ఎలా సాధన చేయాలి, ఎలా పెంపొందించుకోవాలి ఇంకా మన మనసుని, వాటి గురించి తెలుసుకోవడం కంపల్సరీ అనమాట. కొంతమంది కేవలం నేను ధ్యానం మాత్రమే చేస్తూ ఉంటాను, అసలు ఎటువంటి సుత్తాన్ని కానీ ఎటువంటి విషయాన్ని నేను వినను, నాకు ఇవన్నీ అవసరం లేదు అనుకుంటారు. ఏదైనా ఒక సుత్తాన్ని తెలుసుకొని ప్రాక్టీస్ చేయడం మంచిదే. ధర్మం గురించి ఇంకా వివరంగా తెలుసుకోవడం వల్ల మీ లోపల ఇంకా ఈ ధమ్మ విజయ సంబోజ్జంగం అనేది పెంపొందుతుంది. మూడవది వీర్య సంబోజ్జంగం. ఇది నిరంతర ప్రయత్నం ఉండాలి. కేవలం ఒక ఇరవై నిమిషాలు లేకపోతే ఒక గంట చేసేసాను, ఇంకా నాకు మార్గఫలాలు కావాలి, నాకు ఒక రోజు చేశాను, రెండు రోజులు, పది రోజులు, ఒక సంవత్సరం, రెండు సంవత్సరాలు, ఇలా సరిపోదు. ఇంకా నిరంతర ప్రయత్నం కావాలి. ఆ వీర్య సంబోజ్జంగం ఎలా పెంపొందించుకోవాలంటే మన లోపల ఉన్న చెడు గుణాలను బయటికి పంపేయాలి. మళ్ళీ కొత్త చెడు గుణాలు మన లోపల రాకుండా చూసుకోవాలి. మన లోపల ఉన్న మంచి గుణాలను ఇంకా పెంపొందించుకోవాలి. మన లోపల ఉన్న మంచి గుణాలను బయటికి పోకుండా చూసుకోవాలి. ఇంకా లేని మంచి గుణాలను మన లోపల తెచ్చుకోవాలి. ఇది సమ్యకు వ్యాయామం అని చెప్పవచ్చు, లేకపోతే ప్రయత్నం అని చెప్పవచ్చు. నిరంతర ప్రయత్నం అన్నది ఇక్కడ అవసరం పడుతుంది. సో ఆ ధర్మాల ద్వారా మనం ఈ వీర్య సంబోజ్జంగాన్ని పెంపొందించుకోవచ్చు. తర్వాతది ప్రీతి సంబోజ్జంగం. ఈ ప్రీతి సంబోజ్జంగం ఎలా లభిస్తుందంటే, మనం ఏదైనా మంచి విషయం చేసినప్పుడు, అంటే దానం ఇచ్చినప్పుడు మన మనసులో ప్రీతి కలుగుతుంది, సంతోషం కలుగుతుంది. ఇంకా మనం ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు కూడా, అంటే ఉదాహరణకి ఆనాపానసతి చేస్తూ ఉన్నారనుకోండి, మొదట్లో మనసు మన మాట వినదు, జరిగిన విషయాల మీదకో లేకపోతే జరగబోయే విషయాల మీదకో వెళ్తుంది. మీరు పట్టు వదలకుండా నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉన్నారనుకోండి, ఒక నెల తర్వాత లేకపోతే ఒక రెండు నెలల తర్వాత మనసు ఈ శ్వాసను గమనించడం మొదలు పెడుతుంది. అది గమనించడం పెరిగే కొద్దీ శ్వాసని మీ మనసులో ఒక రకమైన ప్రీతి జనిస్తుంది, సంతోషం జనిస్తుంది. ఈ ప్రీతి సంబోజ్జంగాన్ని మనం ఇంకా పెంపొందించుకోవాలి. అంటే ఏదైనా కుశల ధర్మాలను మన లోపల పెంపొందించుకుంటే మన లోపల ఈ ప్రీతి అనేది జనిస్తుంది. సో అంచేత దానికి అవసరమైన ధర్మాలు ఉన్నాయి కదా, అంటే ప్రీతి సంబోజ్జంగాన్ని పెంపొందించుకోవడానికి అవసరమైన ధర్మాలు ఏంటి? మన లోపల మంచి విషయాలను పెంపొందించుకోవడం, ధ్యానం చేయడం, ఇంకా చెడు గుణాలను పోగొట్టుకోవడం, దానివల్ల మన మనసులో సంతోషం వస్తుంది. ఇంకా శీలాన్ని ఆచరించడం, దానం చేయడం, సో ఈ ప్రీతి సంబోజ్జంగాన్ని ఆ విధంగా చేసుకోవచ్చు. ధ్యానం చేయడం వల్ల ఈ ప్రీతి సంబోజ్జంగం అన్నది ఇంకా పెరుగుతుంది. మరి ప్రశబ్ది సంబోజ్జంగం ఒక ప్రశాంతమైన స్థితి మనకి లభిస్తుంది. ఎప్పుడు? ధ్యానంలో మన లోపల ఉన్న నీవరణాలు అన్నది తొలగిపోయినప్పుడు మనకి ప్రశాంతత అన్నది లభిస్తుంది. సో ఈ ప్రశా ఈ ప్రశాంతత అన్నది మనకి ఇంకా ధ్యానంలో ముందుకు వెళ్ళటానికి ఉపయోగపడుతుంది. సో ఈ దీనికి అవసరమైన విషయాలు ఏమంటే ఏమన్నా అంటే మనకి ఈ ధ్యానం, ఇంకా ధమ్మాన్ని చదవటం, ఇవన్నీ కూడా ఈ ప్రశాబ్ది సంబోజ్జంగానికి కారణమవుతాయి. అంచేత వాటికి సంబంధించిన ధర్మాలను ఆచరించడం వలన శరీర శాంతి, ఆనాపానసతి చేసినప్పుడు మనకి ఈ శరీరం మొత్తం కూడా శాంతిస్తుంది, అలాగే చిత్తశాంతి లభిస్తుంది. సో వాటిని సమూల చింతనం చేయాలి. చింతన చేయడం అంటే మళ్ళీ మళ్ళీ వాటిపైన పని చేయాలి, మళ్ళీ మళ్ళీ గుర్తు చేసుకుంటూ ఉండాలి. సో ఈ విధంగా ఈ ప్రశబ్ది సంబోజ్జంగం అన్నది పెంపొందించుకోవచ్చు. సమాధి సంబోజ్జంగం అన్నది మనకి ఆనాపానసతి ద్వారా కుశల చిత్త ఏకాగ్రత అన్నది అవసరం అన్నమాట. అంటే ఈ ఏకాగ్రత మన లోపల ఉన్న చెడు గుణాలను పోగొట్టుకోవడానికి కావాల్సిన ఏకాగ్రత. అటువంటి సమాధిని పెంపొందించుకోవాలి. దానికి అవసరమైన విషయాలు ఏంటి? ధ్యానం చేయాలి. అది చేయకపోతే నిమిత్తం నిలబడదు. సో ఈ సమాధి సంబోజ్జంగాన్ని కూడా పెంపొందించుకోవాలి. తర్వాతది ఉపేక్ష సంబోజ్జంగం. సుఖంలోనూ దుఃఖంలోనూ, కీర్తి అపకీర్తి, నష్టము లాభము అన్నిట్లలో ఉపేక్షతో ఉండటం. ఏం జరుగుతూ ఉన్నా ఉపేక్షాభావాన్ని పెంపొందించుకోవడం వల్ల మన లోపల ఈ బోధి ఇంకా ఉత్పన్నం కావడానికి అవకాశం ఉంటుంది. సో ఈ విధంగా వీటికి ఒక ఆహారం అనేది అవసరం అవుతుంది. మన శరీరానికి ఎలాగైతే ఆహారాన్ని ఇస్తే శరీరం శక్తిని పుంజుకుంటుందో, ఈ ఏడు సంబోజ్జంగాలకు కూడా ఆహారం అవసరం. వాటికి అవసరమైన ఆహారాన్ని మనం ఇస్తూ పోతే అవి కూడా బలాన్ని పుంజుకుంటాయి. అప్పుడు మన లోపల ఈ బోధి అన్నది ఉత్పన్నమవుతుంది. సో ఈ ఏడు సంబోజ్జంగాలను సరిగ్గా ప్రాక్టీస్ చేస్తే కనుక మీరు రాసుకోవాలి. ఏడు సంబోజ్జంగాలు రాసుకొని సతి ఎంత పర్సంటేజ్ ఉంది, సమాధి ఎంత పర్సంటేజ్ ఉంది, ధమ్మ విజయం ఎంత పర్సంటేజ్ ఉంది, ప్రీతి ఎంత పర్సంటేజ్ ఉంది, ప్రశబ్ది ఎంత పర్సంటేజ్ ఉంది, ఇంకా ఉపేక్ష ఎంత పర్సంటేజ్ ఉంది, ఇంకా ఎంత పెంపొందించుకోవాలి అనేది చెక్ చేసుకోవాలి. అప్పుడు మీకు ఏవైతే వీక్గా ఉన్నాయో వాటిని ఇంకా పెంపొందించుకోవాలి. ఏవైతే ఆల్రెడీ కొంచెం బలంగా ఉన్నాయో వాటిని ఇంకా బాగా బలంగా శక్తిని ఇచ్చే విధంగా ప్రాక్టీస్ చేయాలి.
సాధన ద్వారానే మనం ఏదైనా సాధించగలుగుతాం. కేవలం చదవడం, వినడం ద్వారా కేవలం ధమ్మ విద్య సంబోజ్జంగం కొంతవరకు పెరుగుతుంది. కానీ మనం ఈ ప్రాక్టీస్ చేయాలన్నమాట. సో వీటి గురించి ఇంకా ఉన్నాయి కొన్ని విషయాలు, మనం తర్వాత చెప్పుకుందాం.